కావల్లో వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణ. కావల్లో వంగవీటి మోహన్ రంగా విగ్రహావిష్కరణకు ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు కావలి శాసనసభ్యులు దొగమాటి వెంకటకృష్ణారెడ్డి. కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో రెండవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి కాంస్య విగ్రహావిష్కరణ హాజరు కానున్న రాష్ట్ర మంత్రులు నారాయణ, నిమ్మల రామానాయుడు, వంగవీటి మోహన్ రంగా తనయుడు వంగవీటి రాధాకృష్ణ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కాపు జాతి ఆణిముత్యం, అణగారిన వర్గాల కోసం త్యాగం చేసి నిరాహార దీక్ష చేస్తూ అసువులు బాసిన వంగవీటి మోహన్ రంగా గారిని స్మరించుకుందాం. ఆయన త్యాగాల్ని స్మరిస్తూ కాపు నాయకులు ఏర్పాటు చేసిన విగ్రహావిష్కరణలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కావలి శాసనసభ్యులు దొగుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు.
కావలి నియోజకవర్గ ప్రజానికానికి, ముఖ్యంగా కాపు నాయకులకి, అదేవిధంగా వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపటి రోజున అంటే జూలై రెండవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకి కావలి ట్రంక్ రోడ్లో కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాన్ని రాష్ట్ర మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారు, ముఖ్యంగా వంగవీటి మోహన్ రంగా గారి తనయుడు వంగవీటి రాధాకృష్ణ గారి ఆధ్వర్యంలో కావలిలో విగ్రహాన్ని ఆవిష్కరణ చేయటం జరుగుతుంది. తప్పకుండా ప్రజలందరూ విచ్చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రంగా గారు అణగారిన వర్గాల కోసం త్యాగం చేస్తూ నిరాహార దీక్ష చేస్తూ అసూలు బాసిన విషయం మనందరికీ తెలుసు. వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని కాపు నాయకులు అందరూ కలిసి కావలిలో ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. తప్పకుండా మన అందరం కూడా సంఘీభావం చెప్పి ఆ ప్రోగ్రాంలో పాల్గొనవలసిందిగా కావలి నియోజకవర్గ ప్రజానికాన్ని కోరుకుంటున్నా. ధన్యవాదాలు.